ఆంధ్ర చరిత్రకి ఆధారాలు పల్లవరంలో దొరికాయి. ఈ కుండ శకలాలు ఇక్కడి ప్రాచీనకం చూపిస్తున్నాయి. పదిహేను అరవై మూడు ఏడీ నాటి ఈ స్థలం మన గతానికి కళ్ళెర్ర చూపిస్తోంది.
This one shows clear signs of ancient craftsmanship.
Yes, the edge is very refined. I will note that.
Precisely. See the wear patterns?
I see. It must be ceremonial.
Excellent deduction.
With the research of Bruce Foote, it is known that the Andhra Pradesh region was inhabited by Paleolithic people. They lived in natural caves along the riverbanks.
అనేక రాతి పనిముట్లకు కేంద్రం ఆంధ్ర రాష్ట్రం ఉండేది. ఇక్కడ చూపించబడిన రాతి పనిముట్లు ప్రాచీన కాలంలో ఉపయోగించబడ్డాయి. మ్యాప్పై చూడండి, నందిపానుము ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన ప్రదేశం. కర్నూలు జిల్లాలోని బిల్లసర్గం గుహలో అనేక జంతు చిత్రాలు లభించాయి. ఈ పురావస్తు శిథిలాలు మరియు గుహాగోడలపై ఉన్న జంతు చిత్రాలు మానవ చరిత్రలో ముఖ్యమైన అంశాలను వెల్లడిస్తున్నాయి. ఈ రాళ్లతో మన ప్రయాణం ప్రారంభమైంది.
మనమిక్కడ గొప్ప పనిముట్లు తయారు చేస్తాం.
ఇది మన నాగరికతకు మొదటి మెట్టు. కర్నూల్, అనంతపూర్, కడప రాతియుగపు కేంద్రాలుగా ఉండేవి. కర్నూల్ గుహలో మత విశ్వాసపు గుర్తులు లభించాయి. ఇక్కడ మన పూర్వీకుల ఆచారాలు కనిపిస్తున్నాయి. గుహ గోడలపై చెక్కబడిన చిహ్నాలు కనిపిస్తాయి. వాటిని పరిరక్షించాలి. ఇక్కడ దొరికిన రాతి పనిముట్లకు ఆఫ్రికాలో లభించిన వాటికి పోలికలున్నాయి. ఇవి మనందరి పూర్వీకుల నైపుణ్యం మరియు సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తాయి. చరిత్రకు బలమైన పునాది. ఆంధ్రప్రదేశ్లో వేల ఏళ్ల క్రితం జీవించిన ఆదిమానవుడు చరిత్రకి బలమైన పునాది.